హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి స్వీట్ కార్న్ని సిక్స్ మంత్స్ పైన ఎలా స్టోర్ చేసుకోవాలా అనేది నేను మీకు చూపిస్తున్నానండి. స్టోర్ చేసిన స్టార్టింగ్ దగ్గర నుండి అవి అయిపోయే వరకు ఫ్రెష్గా ఉంటుందండి. స్వీట్ కార్న్ కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఇది బాగా యూస్ అవుతుందండి. అది పావు కిలో వచ్చి మన ప్యాకెట్స్లో సెవెంటీ నుంచి నైంటీ రూపీస్ దాకా కాస్ట్ చేస్తారు. ముందుగా ఒక గిన్నెలో ఒక లీటర్ నీళ్లు పోసి అవి మరిగేటప్పుడు ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పంచదార వేయాలండి. దానివల్ల టేస్ట్ తగ్గకుండా పాడవకుండా ఉంటుంది. స్వీట్ కార్న్ వేయంగానే three to four minutes cook చేసుకోవాలి. పక్కన వేరే గిన్నెలో ఒక లీటర్ నీళ్లు పోసి ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోవాలండి. ఈ కుక్ అయిన వాటిని వెంటనే దీనిలో షిఫ్ట్ చేసుకోవాలి. అది చేయడం వలన ఏంటంటే అది బాగా మెత్తగా అవ్వకుండా ఉంటాయి. వెంటనే దాన్ని తీసి జల్లెడ బుట్టలో వేసుకోవాలి. పక్కన ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ వాటర్ అంతా కిందకి జారిపోయినాక ఆ కాటన్ క్లాత్లో వేసి పై పైన అనేది అద్దాలండి. అద్దినాక ఒక హాఫ్ అన్ అవర్ అనేది అలా వదిలేసేయాలి. ఆ తడి అనేది లేకుండా చూసుకోవాలి అండి. అప్పుడే నిలవ అనేది ఉంటుంది. చూసారా, మొత్తం ఆరిపోయింది. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జిప్లాక్ కవర్స్లో కానీ ఎయిర్ అనేది లేకుండా దాన్ని స్టోర్ చేసుకోవాలండి. డీప్ ఫ్రీజ్లో మాత్రమే పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకొని వాడుకోవచ్చు. స్టార్టింగ్ నుండి అయిపోయే వరకు అదే ఫ్రెష్ అదే టేస్ట్తో ఉంటుంది.